స్వామి, మీ యొక్క దివ్యాశీస్సులతో ఒకచోట ఒక ప్రక్షాళన మొదలైంది. ప్రక్షాళన అంటారు. అంటే పాపము ఏదైతే ఉందో అది పండినట్లే అని అనుకోండి, కొంత జరుగుతోంది స్వామి. మిగిలింది కూడా జరగాలి స్వామి, మిగిలింది కూడా పూర్తి అవ్వాలి. ఆ అధికారులకి, ముఖ్యమైనటువంటి వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జ్ఞానాన్ని ఇచ్చి ఆ సంస్థను వాళ్ళు ఒక పద్ధతిగా చక్కగా నడిపించేటట్లుగా చూసుకోండి. మీరు రక్షించండి. ఎందుకంటే మీరు చిరంజీవి, మీకు గదకు మీకు ఎదురు లేదు. కారణమేమి అంటే, హే రామవాక్య పాలక సింహిక లంకిని అక్షకుమార్ సంహర్త రాజన్యాయాల బండ క్షేత్ర న్యాయాధీశ ఉగ్ర నరహరే పాదసేవా దురంధర ధన్యశ్రీత్వం లలితా మాతా తదా అధర్వణ భద్రకాళి ఆశీర్వాద ప్రాప్తా రామాయణ యుద్ధక్షేత్రే ఇంద్రజిత్ రావణ్యో వదాయ కృతే తవ భూమికా ప్రముఖమాసీత్. దుష్టానాం ప్రయోగేభ్యః ప్రయోగేభ్యః అస్మాన్ త్రాహి హే భగవాన్ వీరాంజనేయ స్వామి అస్మాకం సుకృతాన్నం సిద్ధ్యర్థం భక్తవయం త్వం ప్రార్థయామహే. ఇది సత్యం. అంటే లలితాదేవి ఆశీర్వదించింది, అధర్వణ మాత అయిన భద్రకాళి అమ్మ ప్రత్యంగిరమ్మ ఆశీర్వదించింది. రాముల వారైతే ఇంకా చెప్పాల్సిన పని లేదు. ఇంకా పరమేశ్వరుని యొక్క అంశం మీరు. ఇంకా మీకు మించిన దేవత ఎవరు, మీకు మించిన శక్తి ఏముంది స్వామి? మీరు కొట్టదలుచుకుంటే పద్దెనిమిది శక్తిపీఠాల్లోని అమ్మవారు కాపాడుతుందా? పన్నెండు జ్యోతిర్లింగాలని పరమేశ్వరుడు కాపాడతారా? నూట ఎనిమిది క్షేత్రాలని నారాయణుడు కాపాడతారా? ఎవరు కాపాడరు. ఎందుకంటే ధర్మానికి న్యాయానికి చిహ్నం ఎవరు అంటే మీరే. అందులో అనుమంతు కూడా సందేహం లేదు. ఆ రోజు అర్జునుడిని కాపాడింది కూడా మీరే, కపిరాజుగా ఉండి కురుక్షేత్రంలో. మీ ప్రాధాన్యత ఎంతో ఉంది. పాహిమాం పాహిమాం పాహిమాం.